హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో జూలై నెలలో ఉన్న యాక్టివిటీలో భాగంగా లోపలికి బయటకి అనే ఆటను ఆడించటం జరిగింది. ఆట విధానం ఫస్ట్ ఆయాతో చేయించి పిల్లలకు లోపల అనే భావనను కలిగించటం జరిగింది. పిల్లల చేత లోపలికి అని పలికిస్తూ ఒక్కొక్కరిని దూకించటం చేశాము. తర్వాత దూకుదాం దూకుదాం అని పలికిస్తూ ఒక్కొక్కరిని లోపలికి దూకించటం చేశాము.
వెరీ గుడ్, క్లాప్స్. కనేరా ముందుకు రా. సప్న అందరు అనండి.
లోపలికి దుంకుదాం.
దూకు, లోపలికి దూకు. Very good, claps claps claps.
దూకుదాం దూకుదాం, లోపలికి దుంకుదాం.
దూకమ్మా, లోపలికి దూకు. Very good. దూకుదాం దూకు. చెప్పు సప్న.
దూకుదాం దూకుదాం, లోపలికి దుంకుదాం.
కౌశిక్ దూకు. నడుమి చేపెట్టుకో.
లోపలికి దుంకుదాం.
Very good, claps claps.
ఈ విధంగా కృత్యాన్ని చేయించటం జరిగింది. నా కేంద్రంలో 2+ మరియు 3+ ఉండడం చేత నేను కేవలం ఒకరోజు లోపల అనే భావనను మాత్రమే తెలియజేశాను. Thank you friends watching my video.